హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? ఆశిస్తున్నాను మీరంతా చాలా బాగున్నారని. ఇప్పుడు మీ ముందు ఐదు నంబర్లు కనిపిస్తున్నాయి కదా, one two three four five. ఈరోజు టాపిక్ కొంచెం వేరుగా ఉంది. చాలా సింపుల్గా చిన్నగా ఉంటుంది, కానీ లైఫ్ గురించి సత్యం, చాలా సత్యం, చాలా డీప్ సత్యం. మీరు ఇలాంటి టాపిక్ మీద చాలా వీడియోలు చూశారు కదా, కానీ ఇది కొంచెం భిన్నంగా ఉంటుంది. మీ మనసులో ఒకరి పేరు తిరుగుతోందా? ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తున్నాడో, ఆ హార్ట్లో మీకోసం ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నాడా? ప్యూర్ లవ్, ధోకా, సానుభూతి, దయ, కోపం, జెలసీ ఏదైనా ఉందా? ఎవరైనా సరే, మీ పార్ట్నర్ అయినా, ఫ్రెండ్ అయినా, ఫ్యామిలీ మెంబర్ అయినా, ఎవరైనా సరే మీ మనసులో ఒకరి గురించి తెలుసుకోవాలనుందా? అయితే ఇక్కడ మీ ముందు ఐదు నంబర్లు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. గుండెలో ఫోకస్ పెట్టి మనసులో ఆ వ్యక్తి పేరు తీసుకుని ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఫీల్ అవుతున్నాడో, ఆ హార్ట్లో మీకోసం ఏముందో ఇప్పుడు చూద్దాం. చాలా జాగ్రత్తగా హార్ట్తో లిజన్ చేయండి. నంబర్ వన్ సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆ వ్యక్తి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు. మీరు బయట చూపించేది మీ ఇన్నర్ నేచర్ రెండు ఒకటి అని వాళ్లకు తెలుసు. మీలో ఏ చీలిక లేదు. మీరు స్ట్రాంగ్, సత్యసంధుడు, ఎప్పుడూ సత్యం మాత్రమే మాట్లాడతారు. మీ హార్ట్లో ఏ చలకపటం లేదు. వాళ్ళు దీన్ని పూర్తిగా గుర్తిస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ ఫీలింగ్, చాలా ట్రస్ట్. మీరు వాళ్లకు బెస్ట్ ఫ్రెండ్ లాంటి వాళ్ళు. లైఫ్ పార్ట్నర్ అయితే ఇంకా స్పెషల్. వాళ్ళు మీపై పూర్తి విశ్వాసం పెట్టారు, మీరు ఎప్పుడూ వదిలిపెట్టరని. ఇది నంబర్ వన్ వాళ్లకు. నంబర్ టూ సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆ వ్యక్తి మీ గురించి కొంచెం మిక్సెడ్ ఫీలింగ్లో ఉన్నాడు. మీరు బయట చూపించేది, మీరు అసలు లోపల ఉన్నది రెండు ఒకటి కావని అనుకుంటున్నాడు. మీకు చాలా ఘమండి ఉందని, మీ బ్యూటీపై, మీ స్టేటస్పై, మీ పొజిషన్పై చాలా ఘమండి ఉందని, మీరు హైఫై అని, మీరు అసలు మీ నేచర్ చూపించరని, మీరు కొంచెం బనావటీగా ఉంటారని, మీ రియల్ సైడ్ హైడ్ చేస్తారని కొంచెం నెగటివ్ ఫీలింగ్. కానీ ఇది రీడింగ్ మాత్రమే, ఎవరినైనా జడ్జ్ చేయడానికి కాదు. మీరు ఇష్టపడితే మాత్రమే అర్థం చేసుకోండి. ఇది ఎవరికైనా అన్వయించవచ్చు. మీ పార్ట్నర్ అయినా ఫ్రెండ్ అయినా ఫర్గివ్ చేయండి. ఇది just energy reading. Number three వాళ్లకు ఆ వ్యక్తి మీ గురించి చాలా స్వీట్గా ఆలోచిస్తున్నాడు. మీపై ఒక అటాచ్మెంట్ ఉంది, ప్యూర్ లవ్ ఉంది. మీరు చాలా నిరాశతో రూఖీగా ఉంటారని, మీ హార్ట్ బ్రోకెన్ అని, మీ దుఃఖాన్ని షేర్ చేయాలని, మీ బ్రోకెన్ హార్ట్ను జాయిన్ చేయాలని. మీరు లవ్ పార్ట్నర్ అయితే ఈ ఫీలింగ్ వాళ్ళు చెప్పాలనుకుంటున్నారు, కానీ చెప్పలేకపోతున్నారు. మీరు నో చెప్పేస్తారేమో, ఫ్రెండ్షిప్ బ్రేక్ అవుతుందేమో అని భయం. చాలా డీప్ లవ్. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ వదల్లేరు, ఏ కాస్ట్ అయినా మిమ్మల్ని అలోన్ చెయ్యలేరు. కానీ మజ్బూరీలుంటాయి, మీరు కూడా దూరంగా ఉండాలనుకుంటున్నారేమో అని. ఇది నంబర్ త్రీ వాళ్లకు. నంబర్ ఫోర్ సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆ వ్యక్తి మీ గురించి ఇలా ఆలోచిస్తున్నాడు. మీరు వాళ్ళ వైపు అంత ధ్యాస పెట్టడం లేదని, మీకు మీ డ్రీమ్స్, మీ గోల్స్ మీదే ఫోకస్ ఉందని, వాళ్లకు టైం ఇవ్వడం లేదని, మీరు చాలా హై క్లాస్, హైఫై, మీ ఫ్యామిలీ, రీచ్, లైఫ్ స్టైల్ అది వాళ్లకు మ్యాచ్ అవ్వదని, మీరు వాళ్లకు సరిపోరని, మీ పర్సనాలిటీ చాలా డిఫరెంట్, మీరు హై లెవెల్, వాళ్ళు సాధారణం. ఈ మిస్ మ్యాచ్ వల్ల వాళ్ళు హార్ట్లోని మాట చెప్పలేకపోతున్నారు. మీరు హైట్ ఎక్కువ ఉండవచ్చు, హ్యాండ్సమ్ లేదా బ్యూటిఫుల్, గుడ్ లుకింగ్, వాళ్ళు మిమ్మల్ని చూసి స్వయంగా తక్కువగా ఫీల్ అవుతున్నారు. ఇది నంబర్ ఫోర్ వాళ్లకు.
నంబర్ ఫైవ్ సెలెక్ట్ చేసిన వాళ్లకు ఆ వ్యక్తి మీ గురించి చాలా స్వీట్గా, చాలా హ్యాపీగా ఆలోచిస్తున్నాడు. మీరు చాలా హ్యాపీ వైబ్ ఇస్తారని, మీ పర్సనాలిటీ చాలా అట్రాక్టివ్, మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో గ్యాంగ్ అవ్వాలని, మీ ఫ్యామిలీని మీట్ అవ్వాలని, మీ లైఫ్లో హ్యాపీనెస్ మాత్రమే ఉంటుందని, మీతో ఉంటే హ్యాపీగా ఉంటామని. చాలా పాజిటివ్, ఎక్కడ నెగటివ్ లేదు. ఇది నంబర్ ఫైవ్ వాళ్లకు. ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎలా అనిపించింది? మీ హార్ట్కు టచ్ అయిందా? ఏదైనా రెజనేట్ అయిందా? కమెంట్లో చెప్పండి. ఏ నంబర్ సెలెక్ట్ చేశారో, ఏమి ఫీల్ అయ్యారో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని డీప్ రీడింగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం. Take care, love you all. నమస్తే.